Praise the Lord. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చి నీ బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా రావాల్సిన ప్రతి బిడ్డను సకాలం నడిపించండి అయ్యా. మా బోధకుడా మాకు బోధించండి. ఈ రాత్రికాల సమయంలో మాకు ఏం నేర్పించదలుచుకున్నారో ప్రభా నేర్చుకొని ప్రభా ఆ రీతిగా మేము ప్రభా సిద్ధపట్టకై అటు రీతిగా చేయుటకై నీ కృపా సహాయం దయచేయమని, అల్పినను మరుగుపరిచి నీ వాక్య ప్రత్యక్షపరచమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనమందరం కూడా మరి ఎఫ్రాయిం యొక్క ప్రియమైన బిడ్డలారా, మరి ఎఫ్రాయిం యొక్క గోత్రము గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రత్యేకించి ఎఫ్రాయిముకు మరి పుట్టినటువంటి ముగ్గురు కుమారుల గురించి మనము నేర్చుకుంటూ వస్తున్నాం. గత దినాల్లో ఇద్దరు గురించి నేర్చుకున్నాం. అది మొట్టమొదటిగా సూతాహీము అనేటువంటి ఒక మొట్టమొదటి కుమారుడు గురించి నేర్చుకున్నాం. ఆ యొక్క దాని అర్థము ప్రియులారా ఏర్పాటు లేకుంటే నూతనత్వము లేకుంటే నవీకరణ అనేటువంటి ఒక అర్థాన్ని ఇచ్చడము మనం చూసాం. రెండోది ప్రియమైన బిల్లారా బేకారు అనగా ప్రియమైన బిల్లారా పోయినసారి మనం దేనికి నేర్చుకున్నాం. అయితే ఈ దినం మనము మూడవ కుమారుని గురించి మనం నేర్చుకుంటున్నాం. ప్రియులారా మూడవ కుమారుని పేరు చూడండి, సంఖ్యాకాండము 26వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. ఎఫ్రాయిము పుత్రుల వంశములు ఇవి: సుతాఈయులు సుతాహు వంశస్థులు, బెకారీయులు బేకారు వంశస్థులు, తహానీయులు తహాను వంశస్థులు. అనగా మూడో వ్యక్తి పేరు ఏంటంటే తహాను. తహాను అనగా ప్రియమార వేడుకొనుట లేదా బతిమాలు కొనుట అని అర్థం. అర్థమవుతుందండి? తహాను అనగా వేడుకొనుట లేకుంటే ప్రియమైన బిల్లారా బతిమాలు కొనుట అని అర్థము. ఈ బతిమాలు కొనేది ఏం చూపిస్తుందంటే ప్రియులారా ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. చూడండి, మామూలుగా ప్రార్థన చేసేది వేరు, బతిమాలుకునేది వేరు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో పరిశీలన చేసినప్పుడు దైవ జనులైనటువంటి వారు దేవుని దగ్గర ఏ రీతిగా బతిమలాడేవారో, ఏ రీతిగా లేదా గోజాడేవారో మనకు దేవుని వాక్యం బాగా అర్థమవుతుంది. మన మధ్యలో మనలో మన విషయం మనకి వచ్చినట్లయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ప్రార్థన చేస్తాం, మనలో చాలా మంది ప్రార్థిస్తాం, కానీ ప్రార్థనలో బతిమాలేటువంటి యొక్క ప్రియం ద్వారా లక్షణం అనేది చాలా మంది దగ్గర లేదండి. వీళ్ళు ఎంతమంది దేవుని దగ్గర బతిమాలుతున్నారో నాకైతే తెలియదు. ఉదాహరణకి అబ్రహాము దేవుని దగ్గర లోతు విషయమై బతిమలాడడం చూస్తాం, లేక విజ్ఞాపన అని కూడా అనొచ్చు. ప్రియులారా, బతిమలాడటం మనం చూస్తాం. అర్థమవుతుందండి? బతిమలాడటం అంటే సామాన్యమైన విషయం కాదు. అర్థమైందండి? అందరూ ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో కూడా అనేక రకాలు ఉన్నాయి. ప్రార్థన అయితే చాలా మంది చేస్తారు, కానీ బతిమాలుకోనేటువంటి యొక్క అనుభవము, అంటే బతిమలాడి ప్రార్థించేటువంటి అనుభవము మనలో చాలా మంది దగ్గర లేదండి. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కానీ దేవుని సంఘములో, దేవుని ప్రజల్లో కావలసింది ఏంటిదంటే, నువ్వు విశ్వాసివైనా సేవకుడు అయినా కూడా దేవుని దగ్గర బతిమిలాడి ప్రార్థించేటువంటి యొక్క అనుభవము ఎంతో అవసరం. ఇది ప్రార్థన చేసే దానికంటే కూడా ఇంకొక లోతైన అనుభవము, నేను ఇంకో మెట్టు ఎక్కుతున్నట్టండి. ఉదాహరణకి పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా ఏమేమి చేశాడో మనకు కనబడుతూ ఉంటుంది. కానీ హెబ్రీ రాసిన పత్రిక చూడండి, మనలో చాలా మంది కేవలం ప్రార్థనే చేస్తారు, కానీ ఆ ప్రార్థనలో ఇంకా లోతైన అనుభవం కావచ్చు, లేదా ఉన్నతమైన అనుభవం కావచ్చు, ఆ అనుభవంలోకి వెళ్ళనటువంటి వారు చాలా మంది ఉన్నారు. బహుశా లోతైన ప్రార్థన అనుభవం లేకుంటే ఒక ప్రార్థనకు ఉన్నతమైన అనుభవంలోనికి వెళ్ళిన అనుభవము మీలో ఎంతమందికి ఉందో నాకైతే తెలియదండి. కానీ పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు పరిశుద్ధులైన వారు, దైవజనులైనటువంటి వారు, లేక ప్రభువైన యేసు క్రీస్తు కూడా ప్రియమైన పిల్లారా, ఆయన ఈ లోకం ఉన్నప్పుడు ఏ రీతిగా ప్రార్థించేవాడో ఆ ప్రార్థనలో ఉన్నటువంటి అనుభవాల గురించి మనకు కనబడుతూ ఉంటుంది. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను. చూడండి, ఇక్కడ శరీరధారై ఉన్న దినములలో మహారోదనము చేశాడంట. అంటే కన్నీరు, మహారోదనము అనేటువంటి అనుభవం వేరు, కన్నీళ్లతో చేసే ప్రార్థన వేరు. తర్వాత ఇక్కడ చూసినట్లయితే ప్రార్థనలను, యాచనలను, యాచన అనేటువంటిది వేరు. అర్థమైందండి? యాచన అనేటువంటిది వేరు ప్రియమైన బిల్లారా. యాచన అంటే ఏంటిది? యాచించడం. యాచన అంటే ఏంటిది అర్థం ప్రియులారా? ఒక భిక్షం ఎత్తుకునే వ్యక్తి ఏ రీతిగా బయట నిలబడి అయ్యా అమ్మా అని ఏ రీతిగా బతిమలాడుతాడో, అది దొరికేంత వరకు ఏ రీతిగా వేచి ఉంటాడో ప్రియమైన పిల్లారా, ఆ విషయాన్ని చూపిస్తూ ఉంది. ఇంకా యాచన అనేటువంటిది యాజకుడు చేసే పని. మన పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన యాజకుడు మనం చూస్తూ ఉంటాం.
యాజకుడు ఏం చేస్తాడు? యాచన చేస్తాడు. యాచన అంటే ప్రియమైన పిల్లారా, దేవుని దగ్గర బతిమాడుకోవటం. అయ్యా, ఈ కుమారుడు పాపము చేసి వచ్చాడయ్యా, ఇదిగో బలి కూడా తీసుకొచ్చాడయ్యా, దయచేసి క్షమించయ్యా, ఇదిగో ఈ రక్తం ప్రభువా ఒకసారి చూడయ్యా, అతనికి బదులుగా ఏమైంది, ఇదిగో రక్తం చిందింపబడిందయ్యా, దయచేసి అతన్ని క్షమించయ్యా, దయచేసి తను చేసిన పాపాలు మన్నించయ్యా అని ఏం చేయడం? దేవుని దగ్గర బతిమలాడటం. ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ప్రధాన యాజకుడిగా తండ్రి కుడిపార్శ్వన కూర్చొని ఈ రీతిగా యాచన చేస్తూ ఉన్నాడండి. ఇక్కడున్నప్పుడు యాచన చేశాడు. ఇప్పుడు పునరుద్ధారణ మహిమా స్వరూపుడుగా తండ్రి కుడిపార్శ్వన కూర్చొని కూడా యాచన చేస్తూ ఉన్నాడు. అర్థమైందండి? ఏమని? ఇదిగో ప్రభువా, ఇతని కొరకే కదా నేను రక్తం చిందించాను, ఇదిగో నా రక్తం చూడు, ఇతని కొరకే కదా, దయచేసి క్షమించు, తెలియక పొరపాటు చేశాడు, తెలియక పడిపోయాడు, దయచేసి క్షమించు, కరుణ చూపించు అని ఏం చేస్తున్నాడు ఆయన? ప్రియులారా, ఆయన ఆ పరలోకపు దేవుని దగ్గర, పరిశుద్ధుడైన దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? బతిమలాడుతూ ఉన్నాడండి. యాచించడం అంటే అది, అంటే క్షమించే వరకు బతిమలాడటం. మరి అర్థమవుతుందండి ఇది యాచన చేయటం అంటే. ప్రియమైన ప్రియమైన బిల్లారా, అందుకనే విశ్వాసి, ముఖ్యంగా సేవకులైనటువంటి వారు నిత్యముగా విశ్వాసుల కొరకు కావచ్చు, తన యొద్దకు వచ్చినటువంటి ఎవరి కొరకైనా సరే ప్రియులారా, కేవలం విశ్వాసుల కొరకు కాదు, నశించిపోతున్న ఆత్మల కొరకు, అలాగే మన దేశం కొరకు, రాష్ట్రం కొరకు, మన చుట్టుపక్కల ఉండే ప్రజల కొరకు కూడా ఏం చేయాలి? మనం యాచన చేయవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన పిల్లారా, బతిమాలుకోవాల్సిన వారమై ఉన్నాం దేవుణ్ణి. అయ్యా తెలియక చేశాడు, క్షమించు, అయ్యా రక్షించు, అయ్యా నువ్వు రక్తం కార్చింది వీరిని రక్షించుట కొరకే కదా, నువ్వు ప్రాణం పెట్టింది వీరి కొరకే కదా అయ్యా, దయచేసి మన్నించండి, వీరిని రక్షించండి అని దేవుని దగ్గర కూర్చొని ప్రియులారా బతిమలాడే అనుభవము. అబ్రాహాము చూస్తాం ఏ రీతిగా బతిమలాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మన యొక్క రాత్రికాల సమయంలో ప్రియులారా, దైవ బిడ్డలు ఏ ఏ రీతిగా, ఏ సందర్భాల్లో ఏ రీతిగా దేవుని దగ్గర బతిమలాడి ప్రార్థించారో లేదా వేడుకున్నారో బైబిల్లో ప్రియులారా, బతిమాడుకున్నట్టుగా, వేడుకున్నట్టుగా ఇవన్నీ కూడా ఒకే అర్థం ఇచ్చేటువంటిది. కాబట్టి దైవ ప్రజలమైన మనము దైవ సేవకులైనటువంటి మనము ప్రియమైన బిడ్డలారా, నిత్యముగా అనుదినము కూడా ప్రియులారా అవసరాన్ని బట్టి మనం ఏం చేయాలి? నిత్యముగా ఈ ప్రార్థన అనుభవం ప్రతి ఒక్కరు కలిగి ఉండవలసిన వారం ఉన్నాం. ఇక్కడ ఎఫ్రాయిము కుమారులలో ఒక కుమారుడు ఒక పేరు ఏంటంటే వేడుకొనుట, లేదా బతిమాలుకునేటువంటి ఒక లక్ష్యం కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, మొట్టమొదటి మనం చూసినప్పుడు అబ్రహాము ప్రియులారా మరి తన అన్న కుమారుడైనటువంటి లోతు కొరకు ఏం చేస్తున్నాడు? బతిమలాడుకుంటున్నాడు అండి. బతిమలాడుకుంటున్నాడు దేవుణ్ణి. ఆయన స్థలంలో నిలబడి ఉంటున్నాడు ప్రేమ అనుకున్నాడు. ఎందుకంటే అతను నివసించేటువంటి యొక్క స్థలము నాశనం కాబోతుంది. అయితే ఆయన నీతిమంతుడు కాబట్టి అది నశించిపోకూడదని అబ్రహాం ఏం చేస్తున్నాడు? కాపాడమని, రక్షించమని సర్వ సృష్టికర్త దేవుని బతిమాడుకుంటున్నాడు. ప్రియమైన బిడ్డారా, చూడండి ఒకసారి ప్రియమైన బిడ్డారా, ఇక్కడ మోషే బతిమలాడుకోవడం చూస్తాం. ఆయన దేని కొరకు బతిమలాడుతున్నాడు అంటే ప్రియమైన బిడ్డారా చూడండి, నిర్గమకాండము 33వ అధ్యాయము 18 వచనం చదువుదాం. అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు వారిని కరుణించెదను, ఎవని యందు కనికరపడుతునో వాని యందు కనికరపడదను. మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను. మరి యెహోవా ఇదిగో నా సమీపములో ఒక స్థలమున్నది, నీవు నా ఆ బండ మీద నిలవవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతి నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వం చూచుటవు కానీ నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను. ఇక్కడ మోషేకు ఒక చక్కటి అవకాశం లభించింది, దేవుని దగ్గర బతిమలాడుకునేటువంటి ఒక అవకాశం. దేని కొరకు బతిమలాడుతున్నాడు అర్థమవుతుందండి? దేని కొరకు బతిమలాడుతున్నాడండి? ఏదో ఈ లోకంలో ఏదో పొందుకోవడం కొరక కాదు.
ఇక్కడ ఈయన గొప్ప పేరు ప్రఖ్యాతి పొందడం కొరకు కాదండి. ఇక్కడ మోషే దేవుని మహిమను చూడాలని బతిమలాడుతున్నాడు అండి. అర్థమైందండి? ఎవరు చూడమని? దేవుని మహిమను చూడాలని బతిమలాడుతున్నాడు. ఇద్దరు మనం చాలా మంది ప్రార్థిస్తాం, మొక్కుబడిగా ఎప్పుడు చేసే ప్రార్థన మనం చేస్తూ ఉంటాం. కామన్ ప్రార్థన చేస్తాం. చాలా మంది ప్రార్థన కామన్ గా ఉంటుంది. రోజు నిన్న చేసిన ప్రార్థన ఈ రోజు చేస్తాం, ఈ రోజు చేసిన ప్రార్థన రేపు చేస్తాం. అంటే ఇది ప్రార్థించాలి, ఒక రౌండ్ కొట్టేస్తాం ప్రార్థనలో, ఒక రౌండ్ అప్ అందరినీ ఇట్లా చేసుకొని వచ్చేస్తాం. మంచిగా చేయడం మంచిదే, కానీ ప్రియమైన బిడ్డలారా, దేవుని దగ్గర నుంచి ఆత్మీయంగా ఒక నూతన అనుభవం పొందుకోవాలన్నటువంటి తాపత్రయముతో ఎంతమంది దేవుని దగ్గర బతిమాడుకుంటున్నారు? ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. అన్నమాట అర్థమవుతుందండి. దాదాపు దీనికి ముందు చూసినట్లయితే 40 రోజులు కొండ మీద ఉన్నాడు కదండి. దేవుడే స్వయముగా తన స్వహస్తాలతో పలకను తయారు చేసి పలక మీద పదాన్ని రాసి మరీ ఇచ్చాడు. ఇవన్నీ పొందుకున్నప్పటికీ కూడా మోషే దేవుని మహిమను చూడలేదంట. అది ఇప్పుడు అడుగుతున్నాడు, ప్రభువా నీ మహిమను నాకు చూపించు, నీ మహిమ నేను చూడాలి అంటే నిన్ను చూడాలి. మహిమ చూడడం అర్థమైంది, నిన్ను చూడాలి అని ప్రభువు దగ్గర ఏం చేస్తున్నాడు? బతిమాలు కొనుచున్నాడు. ప్రియమైన బిడ్డ, దేవుడు అంటున్నాడు, నీవు నన్ను చూడలేవు, అయినప్పటికీ కూడా ప్రభా నాకు చూపించాలి, నిన్ను చూడాలి నేను తప్పనిసరిగా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో అనేక దినాల నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం. రొటీన్గా ఎప్పుడు చేసే ప్రార్థన చేస్తున్నామే, కానీ ఎప్పుడైనా ఒక నూతనమైన రీతిగా ప్రభా నేను తెలుసుకోవాలయ్యా, నేను నిన్ను చూడాలయ్యా, నిన్ను ఎరగాల ప్రభువా, నీ మార్గాలు ఎరగాల ప్రభువా, నీ అడుగుజాడలు తెలుసుకోవాల ప్రభువా, ఇంకా లోతైన అనుభవంలోకి నేను వెళ్ళాల ప్రభువా అని మనలో ఎంతమంది ఆయన మహిమను చూడాలని మనం ప్రార్థిస్తున్నాం. కాబట్టి క్రీస్తులో ఒక నూతన అనుభవాన్ని నేను పొందుకోవాలి, ఆత్మ సంబంధమైన అనుభవాల్లోకి ఎదగాలి, నేను ప్రభు స్వరాన్ని వినాలి, ప్రభు ఆత్మ నడిపింపు నేను గ్రహించాలి అని దేవుని దగ్గర ఎంతమంది మనం బతిమాడుతున్నాం ప్రియమైన పిల్లలు? ఏదో రొటీన్గా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడం కాదు ప్రియమైన పిల్లలారా. అయిపోయింది గంట అంటే గంట చేసాం అయిపోయినట్టు కాదు. ప్రత్యేకమైన ప్రార్థన అనుభవము లోనికి మనం వెళ్ళవలసిన వారం ఉన్నాం. ప్రత్యేకంగా ఆయన సన్నిధిలో మనం ప్రియులారా ఒక బతిమాలుకోవాల్సిన వారం. ప్రార్థన చేసినప్పుడు దేవుడితో మాట్లాడాలి. దేవుడు ప్రభు నాతో మాట్లాడు, నా ప్రార్థన జవాబు ఇవ్వు, నా పని ఉన్న నీ సంకల్పం ఏంటిది, నేను నాతో మాట్లాడు, నాకు తెలియపరచు, నేను దర్శనం ద్వారా మాట్లాడు. ప్రియమైన పిల్లారా, నేను ఒక విషయం దేవుని దగ్గర పెట్టి దీని జవాబు ఏంటిది, దీనికి జవాబు ఇవ్వు ప్రభువా. లేకుంటే కొన్ని మనకు అర్థం కాని విషయాలు ఉన్నప్పుడు అసలు పెట్టి ప్రభా నాకు అర్థమయ్యేటట్టు బోధ చేయి, నాకు తెలియపరచు అని ప్రియమైన ద్వారా ఒక ప్రత్యేకమైన దేవుని దగ్గర బతిమలాడుకొని ప్రార్థన చేసే అనుభవం కావాలి. మోషే అంటున్నాడు, 40 రోజులు ఉన్నాడు, సరిపోలేదు ఆయనకి. దేవుడు స్వయంగా మాట్లాడాడు కదా ఎంతో, ఇంకా ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు అంట. అయినప్పటికీ కూడా దీనికి ఒక ఆశ వచ్చింది, నేను దేవుని చూడాలి, ఆయన మహిమను చూడాలి. ప్రియమైన పిల్లలు, చివరికి దేవుడు ఒక బండ సందులో అతను ఉంచి ప్రియమారా ఆయన దాటిపోవచ్చుండగా వెనుక పార్శ్వం చూసేటువంటి భాగ్యం ఇచ్చాడు. ప్రేమ, ఈ బండ ఎవరో కాదు, దేవుని ఎవరు చూడలేరు. ఇక్కడ ఒక సత్యాన్ని ప్రభు చెప్తున్నాడు, నువ్వు నన్ను చూడాలనుకుంటున్నావు కానీ ఎవరు నన్ను చూడలేరు. అయితే నన్ను చూడాలనుకుంటే బండ సందులో ఉండి మాత్రమే చూడగలరు. ఈ బండ ఎవరు? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ప్రియమైన యేసు క్రీస్తు ద్వారానే మనము సృష్టికర్తల దేవుని చూడగలము. మరి అర్థమవుతుందండి? ఆయన చూడడం అంటే ఏంది? ఆయన గుణ లక్షణాలను మనం అర్థం చేసుకోగలము. అందుకే మనము దేవుని వాక్యం చదివినప్పుడు ప్రియమైన పిల్లారా, యోహాను సువార్త 1వ అధ్యాయము 18 వచనం చదువుదాం. ఎవడను ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను అంటున్నాడు. దేవుడిని ఎవరు చూడలేదంట. అయితే ప్రియమైన ద్వారా, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అంటే యేసు క్రీస్తు ద్వారానే నువ్వు తండ్రిని తెలుసుకోగలవు, యేసు క్రీస్తు ద్వారానే తండ్రి యొద్దకు నువ్వు వెళ్ళగలవు అని ప్రభు తెలియపరుస్తున్నాడు. అందుకే ఇక్కడ అన్నాడు, మోషేను ఇక్కడ బండ సందులో ఉంచి ఏం చేస్తున్నాడు? ఇక్కడ చదువుదాం చూడండి, 21లో, మరి యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతు నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వం చూద్దువు కానీ నా ముఖము నీకు కనబడదని మోషే చెప్పాను. ఆ బండ దగ్గర పోయి బండ మీద నిలబడు, ఆ బండ సందులో నిన్ను ఉంచి ఏం చేస్తాను, నన్ను చూచేట్టుగా చేస్తాను అంటున్నాడు. అవునండి, ఈ బండ సందు చేయబడిన బండ, ఆ కల్వారి శిలువలో క్రీస్తు మరణము ద్వారా మాత్రమే ఒక వ్యక్తి తండ్రి ఎదుగు రాగలడు. ఈ విషయాన్ని మోషేకు తెలియపరుస్తున్నాడు. బండ సందులో ఉన్నప్పుడే నీకేమో నువ్వు నన్ను చూడగలవు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి మోషే డైరెక్ట్గా ప్రభువుని చూడాలని ఎంతో బతిమాడుకున్నప్పుడు ప్రభు అనగా దేవుడు బండ సందులో ఉంచి తన వెనక పార్శ్వము చూసేటట్టుగా కృప చూపించాడు. కాబట్టి క్రీస్తులో ఉన్న మనం కూడా ప్రియమైన పిల్లారా, మనము ఆయన మహిమను చూడాలి అన్నటువంటి యొక్క ఆతృతతో ఆయన దగ్గర బతిమలాడుకోవాల్సిన వారంగా. మోషే చూసినట్టు కాదండి, మనము చూడవలసిన మహిమ వేరుగా ఉంది. దాని కొరకు మనం బతిమలాడాలి, దాని కొరకు మనం ప్రార్థించాలి, దాని కొరకు మనం కన్నీరు కార్చాలి. ప్రియమైన సహోదరు, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరైనా సహనం విషయమై మనము నేర్చుకుంటున్నాం ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి ఈ అనుభవంలో పరిశుద్ధాత్మ నడిపించాలని మనం ప్రార్థన చేసుకున్నాం. దేవుడి వాక్యం దీవించును కాక. దేవుని రాక ఆలస్యమైతే ఇదే విషయం మనము ముందు కొనసాగిద్దాం. ఇంకా ఉంది, ముగించలేదు. అది కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.
దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రికాల సమయంలో తహాను ఎఫ్రాయిము యొక్క మూడవ కుమారుడు గురించి మనము నేర్చుకున్నాం. తహాను అనగా వేడుకొనుట, బతిమలాడుకొనుట. యేసు ప్రభు మనందరి నిమిత్తమై పరలోకంలో విజ్ఞాపన చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు, మన నిమిత్తమై బతిమలాడుకొనుచున్నాడు. ఈ బతిమలాడుకునే ప్రార్థన మనకి ఎంతో అవసరం. అబ్రాహామును లోతు నిమిత్తం బతిమాలుకోవడం చూస్తున్నాం. అలాగే మోషే దేవుని మహిమను చూడాలన్నటువంటి ఆశతో దేవుని బతిమాడుతుండగా చూస్తున్నాం. అలాగే ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తం బతిమాడడం చూస్తాం. అందులో నిస్వార్థం కనబడుతుంది. దేవుని నామానికి మహిమ తీసుకురావాలని ఆతృతలో కనబడుతుంది. అలాగే మిర్యాము నిమిత్తం కూడా బతిమాడు కూడా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులు, ఏదో కేవలం ప్రార్థన చేయడమే కాదు, మనందరూ కూడా విజ్ఞాపన చేయటం లేక బతిమాడుకునే ప్రార్థన, వేడుకునే ప్రార్థన చేయవలసిన వారని మన తోటి సహోదరి సహోదరులు, సంఘము, అలాగే విశ్వాసులు పాపం చేసినప్పుడు, తప్పి చేసినప్పుడు, తప్పిపోయినప్పుడు వారి నిమిత్తం మనం ప్రత్యేకంగా ఇలాంటి ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. అటు ప్రార్థనలు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించమని మనం సమర్పించుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన ఎఫ్రాయిము మూడో కుమారుడు గురించి నేర్చుకుని కృపించారు. అయ్యా, తహాను అనగా వేడుకుంటా, బతిమలాడుకుంటా, మేము అటు బతిమలాడుకునేటువంటి ప్రార్థన మాకు అనుగ్రహించండి. అబ్రహాము చేసిన రీతిగా, అయ్యా మోషే చేసిన రీతిగా మేము కూడా అటువంటి ప్రార్థన చేయడానికి మాకు అప్పగించిన పరిచయంలో అంటే బతిమాలు ప్రార్థన చేసి నేను నాకు భయం చేసుకున్నాను. మరొక నాయకత్వ పరిచయం దీవించి నడిపించాను. రాసిన తిరిగి కలుసుకుని కృపాసం నుంచి నడిపించాను. మీరు ప్రతి ఒక్కరిని యేసు సమర్పిస్తాం, మేము గొప్ప చేసుకున్నాం. సమస్త మహిమా ఘనత నీకు అప్పగిస్తాం. ఏ సమయంలో అవసరం తండ్రి, ఆమేన్. తనైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు మన లోక సకల పరిశుద్ధులకు కూడా ఎడాకల పర్యంతం తోడే నడిపించిన కాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.